IPL twenty twenty ఫైవ్లో Mumbai Indians అదరగొడుతుంది. వరుసగా నాలుగు విజయాలతో ప్లే ఆఫ్స్ దిశగా బలంగా అడుగులు వేస్తోంది. సీజన్ ఆరంభంలో మొదటి ఐదు మ్యాచ్ల్లో ఒక్కొక్కటి గెలిచి పాయింట్ల పట్టికలో తొమ్మిదో స్థానంలో ఉన్న Mumbai Indians ఆ తర్వాత వరుసగా నాలుగు మ్యాచ్ల్లో గెలిచి ఏకంగా మూడో స్థానానికి దూసుకెళ్లింది. సీజన్ ఆరంభంలో అనేక ఇబ్బందులతో కనిపించిన Mumbai Indians జట్టు ప్రస్తుతం అన్ని విభాగాల్లో బలంగా కనిపిస్తోంది. జట్టులోని ఆటగాళ్లంతా మంచి ఫామ్లో ఉండడంతో ప్రస్తుతం Mumbai దుర్భేద్యంగా తయారైంది. ఇదే ఊపులో ప్లే ఆఫ్స్ చేరి ఆరోసారి ఛాంపియన్గా నిలిచిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. దీనికి తోడు ప్రస్తుతం ఓ సెంటిమెంట్ కూడా Mumbai Indians కప్పు కొడుతుందనడానికి బలాన్ని ఇస్తోంది. అదేంటంటే Mumbai Indians జట్టు ఒక సీజన్లో వరుసగా నాలుగు మ్యాచ్లు గెలవడం ఐదేండ్ల తర్వాత ఇదే తొలిసారి కావడం గమనార్హం. చివరగా రెండు వేల ఇరవైలో Mumbai Indians వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచింది. ఆ సీజన్లో Rohit Sharma సారథ్యంలోని Mumbai Indians జట్టు కూడా అచ్చం ఈ సీజన్ లాగే ఆరంభంలో తడబడింది. మొదటి మూడు మ్యాచ్ల్లో ఒకే ఒక మ్యాచ్ గెలిచింది. కానీ ఆ తర్వాత వరుసగా ఐదు మ్యాచ్లు గెలిచింది. అన్ని విభాగాల్లో జట్టు దుర్భేద్యంగా తయారైంది. దీంతో ఆ తర్వాత కూడా తమ జోరు కొనసాగించిన Mumbai లీగ్ స్టేజ్లో ఏకంగా తొమ్మిది విజయాలు సాధించి అగ్రస్థానంతో ప్లేఆఫ్స్లోకి అడుగుపెట్టింది. ఆ సీజన్లో కప్పు కూడా గెలిచింది. Mumbai Indians చివరిగా కప్పు గెలిచింది కూడా ఇదే. తాజాగా ఐదేళ్ల తర్వాత మళ్ళీ వరుసగా నాలుగు మ్యాచ్లు గెలవడంతో సెంటిమెంట్ ప్రకారం రెండు వేల ఇరవై మాదిరిగా ఈ సీజన్లో కూడా Mumbai Indians కప్పు గెలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. పైగా ఈ సీజన్లో లీగ్ దశలో Mumbai Indians ఇంకా ఐదు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. దీంతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచేందుకు కూడా అవకాశాలున్నాయి. ఈ క్రమంలో అభిమానుల లెక్కల ప్రకారం నిజంగానే సెంటిమెంట్ వర్కౌట్ అయి Mumbai కప్పు కొట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనికి తోడు జట్టు కూడా బలంగా ఉంది. అయితే Mumbai Indians ఈసారి కప్పు గెలుస్తుందని మీరు భావిస్తున్నారో లేదో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.